సార్, అంటే జనరల్‌గా ఈ పదం పలకడంలోనే varicose veins ఇలా ఉన్నాయి కదా! అమ్మో! ఇదేంటి ఇదేం పెద్దదా? ఇప్పుడు జనరల్ మనకి చాలా స్కానింగ్స్ ఇవన్నీ అవన్నీ మనకు తెలుసు. అసలు ఈ పదాలు పలకడానికే కష్టంగా ఉంది. ట్రీట్మెంట్ చేస్తే ఇంకెంత ఖర్చు అవుతుందో అనే థాట్‌లో కూడా ఉంటారు సార్ ఇదైతే.
ఎస్ varicose వెయిన్స్కి లేజర్తో వచ్చిన కొంచెం it is a costly process, not so costly, పెద్ద ఎక్కువ ఏం ఖర్చు ఏం కదండి.
హ్మ్. okay. హ్మ్.
And we are so much అంటే flexible in our managements.
హ్మ్. okay. హ్మ్.
ఇప్పుడు నిజంగా కొంతమంది పానీపూరి అమ్ముకున్నవాడు కూడా వస్తున్నాడు పాపం నుంచుని నుంచుని, వాళ్ళు తక్కువ చేస్తాం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కొంతమంది వస్తారు, హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది సార్, we are not worried అంటారు. బట్ ప్రాపర్గా ఉంచి ఇవాల్యుయేట్ చేసి చేస్తాం.
హ్మ్. ఓకే.
అంతేగాని ఆ డబ్బే ప్రధానంగా చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఒకసారి వస్తే మనం ఫ్లెక్సిబుల్గా ఉండాలి డాక్టర్స్, ఎస్పెషల్లీ varicose.
అవును. హ్మ్. హ్మ్.
కానీ చాలామంది ఇది నొప్పి లేదు కాబట్టి ఇప్పుడు ఎందుకు వెళ్తాం అనుకుంటుంటారు.
అవును. హ్మ్.
ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఎందుకంటే కామన్ ఇండియాలో, ఫస్ట్ చూస్తారు స్నానం చేసినప్పుడు చిన్న గడ్డ కనబడుతుంది, అది నొక్కుతారు, నొప్పి ఉండదు, లైట్ తీసుకుంటారు.
హ్మ్. అవును.
అది పెరిగి పెద్ద లివర్కి లంగ్స్కి అడ్వాన్స్ స్టేజ్లో వస్తుంటారు.
హ్మ్.
అప్పుడు ఎందుకంటే because మన ఇండియాలో ఉన్న పెద్ద రాంగ్ కాన్సెప్ట్ అంటే పెయిన్ లేకపోతే వదిలేయచ్చు.
అవును సార్. లైట్ తీసేసుకుంటారు.
పెయిన్ ఉంటే సపోజ్ మీరు అనుకున్న చిన్న పన్ను నొప్పి వచ్చింది, you will search for dentist.
హ్మ్. అవును.
ఎందుకంటే we have to eat, ఇప్పుడు తినాలి కాబట్టి ఎక్కడ డెంటల్ డాక్టర్ ఎత్తుకుంటూ వెళ్తాం.
హ్మ్. అవును.
నొప్పి ఉంది కాబట్టి. నొప్పి లేకపోతే ఏముంది, పట్టించుకోరు.
హ్మ్. పట్టించుకోం పైగా.
ఇది ఈవెన్ ఇదే same applies to varicose veins.
హ్మ్.
నా దగ్గర వచ్చేవాడు కొంతమంది శారీ కొంచెం పైకి ఎత్తినా లేకపోతే ప్యాంట్ ఓపెన్ చేసినా భయంకరంగా ఉంటాయి. ఏంటి సార్ ఇలా ఉన్నాయి, ఇంత భయంకరంగా ఎందుకు ఉన్నాయంటే నొప్పి లేదు కదా సార్, ఇప్పుడు కూడా మీరు ఏమైనా స్టాకింగ్స్ రాసిస్తే ట్యాబ్లెట్స్ వేసుకుని వెళ్ళిపోతానంటారు,
ఓకే. హ్మ్. కొందరు నొప్పొచ్చినా అలానే భరిస్తుంటారు సార్.
భరిస్తుంటారు. Especial ladies, Indian women's tolerance power చాలా ఎక్కువ.
అవును. <laughs> ఎక్కువ.
వాళ్ళకి ఏంటంటే బేసిక్గా ఇది ఎక్కువ ఖర్చు ఉంటుందేమో, మళ్ళీ ఇది ఫైనాన్షియల్ బర్డెన్ అవుతుందేమో, ఎందుకు లేని లేడీస్ ఎస్పెషల్ టీచర్స్, లేకపోతే పాపం కిచెన్లో వర్క్ చేసేవాళ్ళు, షాప్స్లో పనిచేసే లేడీస్ ఉంటారు కదా, ఈ మాల్స్లో పనిచేసేవాళ్ళు, వాళ్ళు చాలామందికి ఉంటాయి.
హ్మ్. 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 మెయిన్. హ్మ్. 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 అవును సార్. మాల్స్‌లలో, జూడియోస్‌లో అవును. హ్మ్. okay.
I feel so sad about, ఎందుకంటే వాళ్ళకి దీనికి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ దీనికి ట్రీట్మెంట్ లేదనుకుంటారు.
ఆ!
అది ఎవరు మీలాంటి వాళ్ళు పక్క వాళ్ళే చెప్తుంటారు, అదేం లేదు కొంచెం దిండి మీద కాలు పెట్టి పడుకో, లేకపోతే కాళ్ళకి పట్టి కట్టి
హ్మ్. అంతే. ఆ! ఎక్స్‌ట్రా అడ్వైస్‌లు ఇస్తుంటారు. ఏదో కట్టమంటారు, చెయ్యమంటారు.
చేయమంటారు, డైవర్ట్ అవుతుంటారు.
దానివల్ల కూడా డైవర్ట్ అయితున్నారు చాలా మంది.
అది ఈజీగా ఉంటుంది, ఖర్చు లేని పని, ఓ ఇలాగే ఉందనుకుని అలా మెయింటైన్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
అది అడ్వాన్స్ స్టేజ్లో అప్పుడు వస్తున్నారు మా దగ్గరికి.
హ్మ్. కానీ హెల్త్ విషయంలో అడ్వైస్‌లు వినకూడదు కదా సార్.
అసలు అడ్వైజ్ వినొచ్చు కానీ డాక్టర్ చెప్తేనే, అంటే పక్కింటి పుల్లమ్మో లేకపోతే ఎదురింటి ఎల్లయ్యో చెప్పాడని చెప్తే waste.
డాక్టర్ గారే వినాలి. పక్కనోళ్ళవి వినొద్దు. ఆ! ఆ!
Of course if they are doctors or if they know something about it, లేకపోతే వాళ్ళు చేయించుకున్న వాళ్ళైతే మాకు కూడా varicose వచ్చినాయి అంటే, కానీ తెలియకుండా ఊరికే సలహాలు ఇస్తుంటారు కదా, ఉచిత సలహాలు.
waste. హ్మ్. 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 తెలు ఆ!
దానివల్ల చాలామంది ఇప్పుడు నేను అడిగితే అదే చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
దీన్ని ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అసలు చెప్పడం మర్చిపోయాను.
హ్మ్.
చాలామంది చేయించుకోకపోవడం కారణం ఏంటంటే రెండు, ఒకటేమో ఎంత అవుతుందో ఖర్చుతో భయపడి, రెండోదేమో చేస్తే మళ్ళీ వస్తాయని.
హ్మ్. అవును. హ్మ్. ఆ! ఇది కూడా ఉంది సార్ డౌట్.
ఎందుకంటే వీళ్ళు ఎవరెవరితో చేయించుకుంటారు, వాస్కులర్ సర్జన్స్తో చేయించుకోరు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అది సరిగ్గా ఎవరో చేస్తారు, రికరెన్స్ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఎక్స్టెన్సివ్ varicose వెయిన్స్ ఉన్నాయనుకోండి, అంటే భయంకరంగా స్ప్రెడ్ అయ్యి మీరు యూట్యూబ్లో ఎక్కడైనా చూడొచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
Will do hybrid procedures. అంటే మనం లేజర్తో చేసి కూడా హుక్ ఫ్లెబెక్టమీ అని చిన్న చిన్న ఇన్సిషన్స్ ఇచ్చి హుక్తో ఆ వీన్స్ అన్ని తీసేస్తాం.
హ్మ్.
Because we are surgeons.
okay. ఆ!
Vascular surgery చేయకముందు we are general surgeons.
హ్మ్.
అందులో మాకు you know how to handle this type of complicated varicose veins.
హ్మ్.
రెండోది వీనస్ అల్సర్స్ ఉంటాయి, అది అడ్వాన్స్ స్టేజ్.
హ్మ్.
అల్సర్ ఉంటే దానికైనా స్కిన్ గ్రాఫ్టింగ్ చేయటం కానీ, అంటే ఏ పేషెంట్ ఒకేసారి పర్మనెంట్గా క్యూర్ కావాలనుకుంటారు. కానీ ఇప్పుడు varicose veins ఇస్తాను, తర్వాత గ్రాఫ్టింగ్ చేస్తాను, తర్వాత అది చేస్తాను ఇది చేస్తాను అంటే మన ఇండియన్ సెటప్లో కుదరదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికీ ఒకేసారి పర్మనెంట్గా క్లోజ్ అయిపోవాలి.
చేయాలి. హ్మ్.
They feel happy, ఎందుకంటే వాళ్ళకు కూడా టైము అన్నీ కష్టం కదా.
అవును సార్.
సో ఒకసారి హైబ్రిడ్ ప్రొసీజర్స్ అంటాం, అంటే లేజర్తో పాటు హుక్ ఫ్లెబెక్టమీ అని చిన్న చిన్న ఇన్సిషన్స్.
హ్మ్.
ఇప్పుడు ఎక్స్టెన్సివ్ varicose వెయిన్స్ బ్యాక్ సైడ్ ఉన్నాయండి, పోస్టీరియర్ కాఫ్ రీజన్లో.
హ్మ్.
అప్పుడు లేజర్ వెళ్ళొద్దు అక్కడికి. Laser will go to main veins only, GSV అంటే గ్రేట్ సఫినస్ వీన్ అంతప్ప చిన్న చిన్న వీన్స్లోకి వెళ్ళదు.
ఓకే.
అవి హుక్తో తీయటం కానీ ఫోమ్ ఇవ్వటం కానీ అలా.
హ్మ్.
I will do 3 procedures at a time or 2 procedures at a time, so that results బాగుంటాయి, యాక్యురసీ బాగుంటుంది.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
100కి 100% సక్సెస్ ఇవ్వాలని అందరికీ ఉంటుంది, పేషెంట్కి ఉంటుంది, డాక్టర్ ఉంటుంది.
హ్మ్.
ఏ డాక్టరు ఈ పేషెంట్ మళ్ళీ 3-4 సార్లు రావాలి, నాతో గొడవ పెట్టుకోవాలి, తిట్టుకోవాలని ఎవరు అనుకోరు కదా.
ఎవరుండరు.
మా అయితే because of their qualification and experience they may charge little bit high అంతప్ప ఎవరైనా సరే రిజల్ట్ బాగుండాలి అనుకుంటారు, అయితే Patient are doctor.
హ్మ్. హ్మ్. Okay.
So ఇది ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేయాలి. ఒకసారి ఏమవుతుంది తెలుసా, డీప్ వీన్స్లో క్లాట్స్ ఉంటాయి, దానివల్ల ఈ వీన్స్ అన్ని ఉబ్బిపో కనబడుతుంటాయి, varicose veins.
హ్మ్. హ్మ్.
ఇది varicose veins కదా అని చెప్పి మనం రిపేర్ చేయకూడదు.
ఓకే.
డీప్ వీన్స్ కండిషన్ ఎలా ఉందో చూసుకోవాలి.
హ్మ్.
కొంతమంది patients they are very intelligent, sir varicose veins కనబడుతున్నాయి కదా, varicose veins చాలా సింపుల్, అది మీరు టెర్మినాలజీ ఎందుకు కష్టం అనుకుంటారో తెలియట్లేదు.
హ్మ్. హ్మ్.
varicose veins కనబడుతున్నాయి కదా, మళ్ళీ దీనికి స్కానింగ్ ఎందుకు అని అడుగుతారు, ఎందుకు మళ్ళీ డబ్బులు వేస్ట్ 2000 3000 to see the condition of the deep veins.
హ్మ్. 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 హ్మ్.
కొంతమంది మహా తెలుగులో వాళ్ళే స్కాన్ చేసి బాగానే ఉంది బాగానే ఉందని ఫ్రీగా చేసినట్టు చేసేస్తున్నారు.
అమ్మో! <laughs> ఆ!
వాళ్ళకి ఏమవుతుంది, లోపల క్లాట్స్ వల్ల డీవీటీ అంటారు, డీప్ వీన్ థ్రోంబోసిస్.
హ్మ్.
ఈ ఉన్న వీన్స్ కూడా పోయి లోపల వెజల్స్లో క్లాట్స్ ఉండటం వల్ల కాలు వాచిపోతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా దగ్గర వస్తారు, సార్ ఇలా ఇలా ఖరాబ్ చేశారు సార్ డాక్టర్, మేము ఏం చేయాలి?
ఓకే. హ్మ్. అంటే ఇది జనరల్‌గా జన్యుపరంగా ఏమైనా వస్తుందా సార్? అలా ఏం లేదా?
ఎస్ అండి, ఇది hereditary factor attributes to it అండి.
ఓకే.
అంటే పేరెంట్స్ ఎవరికైనా varicose veins ఉంటే లేకపోతే వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ పిల్లలకి కానీ లేకపోతే వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే లైక్ షుగర్ లాగే ఇంకా.
అంతే, అందరికీ రావాలని ఏం లేదు, వచ్చే ఛాన్స్ మాత్రం నార్మల్ పాపులేషన్ మీద వీళ్ళకి కొంచెం ఎక్కువ ఉంటుంది.
సేమ్. హ్మ్. లేదు. మేబీ. హ్మ్. ఎక్కువుంటుంది ఇంకా. ఓకే.
అంటే ఇప్పుడు సపోజ్ మీ మదర్కు ఫాదర్కు ఉందనుకోండి, మీకు సిస్టర్స్ కానీ బ్రదర్స్ ఉంటే ఎవరికైనా వచ్చే ఛాన్స్ ఉంది తప్ప అందరికీ రావాలని లేదు లేదు,
హ్మ్. ఆ! హ్మ్. లేదు. హ్మ్. Okay sir. ఒకవేళ if in case దీనికి ట్రీట్మెంట్ తీసుకొని సర్జరీస్ చేసుకుంటే ఎలాంగ్ మెడిసిన్ తీసుకోవాలా? లేదంటే కొంచెం హ్మ్.
అస్సలు అవసరం లేదండి. ఇది చాలామంది అడిగే ప్రశ్న, సార్ సర్జరీ చేస్తారు, ఆ తర్వాత ఎన్నాళ్ళు స్టాకింగ్స్ చేసుకోవాలి, ఎన్నాళ్ళు మెడిసిన్స్ వాడాలి?
హ్మ్. హ్మ్.
మనం చేసేదే to improve quality of life, అంటే హ్యాపీగా చక్కగా ఫ్రీగా మూవ్ అవటానికి.
హ్మ్. హ్మ్.
రెండోది, చేసిన వెంటనే లైట్గా కాళ్ళు కొంచెం కాళ్ళవాపు ఉంటుంది, లైట్ ఎడిమా అంటారు. చేయంగా సడన్గా వీన్స్ క్లోజ్ చేస్తాం కదా, deep veins has to take the responsibility of superficial veins. అంటే వాటికి కొంచెం సపోర్టివ్గా కావాలంటే మనం స్టాకింగ్స్ వాడాలి.
ఓకే.
స్టాకింగ్స్ కానీ క్రేప్ బ్యాండేజ్, అది కూడా వారం 10 రోజులు, వారం నుంచి 15 రోజులే. ట్యాబ్లెట్స్ అసలు వాడాల్సిన అవసరం కూడా ఉండదు. లేజర్తో ప్రొసీజర్ చేయించుకుంటే మాత్రం, మీరు సర్జరీ అంటున్నారు కదా, it is no more surgery, it is a procedure.
Okay.
ఇప్పుడు పన్ను నొప్పి ఉందనుకోండి, you will say that పన్ను నొప్పి ప్రొసీజర్ చేసుకున్నట్టు కానీ ఆపరేషన్ చేసుకున్నారు అంటారు కదా, ఇది కూడా అలాంటిదే.
సారీ. అవును sir. ఆ! అన్నారు. అన్నారు.
Just will puncture the vein, just pass the laser, that technically sound.
హ్మ్. Clean. హ్మ్.
అది మిగతా వాళ్ళు ఎవరు చేస్తే రిజల్ట్స్ బాగుండవు. మంచిగా లేజర్తో బర్న్ చేసుకుంటూ వచ్చేస్తాం వీన్స్ని.
హ్మ్.
తర్వాత సెలెక్టివ్గా ఏ వీన్స్ ఎక్కడ ఉన్నాయో వాటిని సెలెక్టివ్గా చూసుకొని 1-1.5 అవర్ పడుతుంది, చక్కగా నీట్గా చేసేయచ్చు.
హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత ఒక వారం 10 రోజులు 15 డేస్ వరకు స్టాకింగ్స్ వాడమని చెప్తాం.
హ్మ్.
తర్వాత అవసరం లేదు, అసలు అవసరం లేదు.
హ్మ్. యాహ్!